ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలకు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళ
లో ఏముంటాయండి? అంటే టాపిక్స్ ఏముంటాయి?
చిన్న పిల్లలు కూడా జస్ట్ ఒక ఇమేజ్ కంటెంట్ పోస్ట్ చేసేస్తారు సెల్ఫీ తీసుకొని. ఈరోజు చాలా మంచి రోజు. బట్ ఫన్నల్ సెటప్ క్రియేట్ చేస్తే ఇలా జస్ట్ ఫైనల్ గా మనకి క్లయింట్స్ అనేవాళ్ళు. ఎవరికో కోటి రూపాయలు లాటరీ తగిలి సక్సెస్ అయిపోయాడంటే ఆ సక్సెస్ కాదు నేను అంటుంది. బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ అని టైప్ చేస్తారు. సో అక్కడ ఏదైతే మనకు వస్తుందో ఫస్ట్ పేజ్ లో, సెకండ్ పేజ్. ఎక్స్పీరియన్స్ లేకుంటే నీకు ప్రాజెక్ట్ ఎవరు ఇస్తారు? ఎవరు. మరి ఎక్స్పీరియన్స్ ఎలా వస్తుంది? ఎక్స్పీరియన్స్ ప్రాజెక్ట్ చేస్తే వస్తుంది. మరి ప్రాజెక్ట్ చేయాలంటే ఎవరైనా ప్రాజెక్ట్ ఇవ్వాలి కదా, మరి ఎవరు ఇవ్వడం లేదు. మరి ఎలా వస్తుంది ఎక్స్పీరియన్స్? ఇదే క్వశ్చన్ అన్నమాట. ఎంత నేర్చుకోవాలంటే ఎన్ని పుస్తకాలు చదివామన్నది ఇంపార్టెంట్ కదా, అందులో దూకేయాలి. అయితే దూకేస్తే ప్రమాదం కదా. అంటే స్టూడెంట్ ఇంటర్మీడియట్ అయిన తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ చేసి, ఆ తర్వాత జాబ్ చేసి, తర్వాత ఒక చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాడు. అంటే శాంపిల్స్ కలెక్ట్ ముప్పై స్టాల్స్ పెట్టాలి. స్టాల్ ఎంతకి మనం సేల్ చేయాలి? లీగల్ సర్వీసెస్ కావాలన్నా అదే మీ ఊర్లో అప్పుడే మన ప్రోడక్ట్ లో దమ్ము ఉంటేనే మన ప్రోడక్ట్ ఇతరులు. కొంతమంది ఉంటారు ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోతారు, వచ్చామా వెళ్ళామా అలా కాదు. ఏదైనా చేయగలుగుతాం, ఎందుకంటే ఇంటర్నెట్ అనేది మనకు అన్ని అన్ని రిసోర్సెస్ ఇస్తుంది. సో బై ఈ మూడింటి విషయాల్లో కానీ దృష్టి పెడితే మాత్రం డెఫినెట్గా అచీవ్ ఉండగలగాలి, పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి. ఈ మూడింటిని దృష్టిలో పెట్టి నేను ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్లోకి వచ్చేద్దాం అనుకుంటున్నాను, ఏం చేయమంటారని అడుగుతారు. సో ఇంకొకరు ఫార్మాలో ఉన్నాను, చేంజ్ అవుదామని వస్తూ ఉంటారు. సో నేను నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా, ఇంట్రెస్ట్ ఉంటే కాదు, మాత్రం నాలెడ్జ్ లేకపోయినా, చదువులో ఎక్స్పర్ట్ కాకపోయినా సరే వీళ్ళు సక్సెస్ అవ్వడానికి కొన్ని మార్గాలు. కామర్స్ వెబ్సైట్ పెట్టుకున్న తర్వాత దానికి ప్రొడక్ట్స్ చాలా అవసరం కదా. దానికి ఒక basic elements, meta title, meta description, keywords గూగుల్లో సెర్చ్ చేస్తుంటారు, యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటారు, ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తారు, ఎక్స్పర్ట్స్తో మాట్లాడతారు, అయినా తర్జన భర్జనలు పడుతూనే ఉంటారు. ఏదైనా ఒక మంచి సక్సెస్ఫుల్ బిజినెస్ పెట్టి మీ లైఫ్ మీరు సెటిల్ చేసుకోవాలనుకుంటున్నారు కదా. అయితే ఏ బిజినెస్ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఇలాంటి అది నేర్పించడానికి నాకన్నా బెస్ట్ ఎవరు ఉండరు. ఎందుకంటే నేను చాలాసార్లు బిజినెస్లో ఒక తోపు అవ్వాలనుకుంటే, ఒక ఒక పెద్ద బ్రాండ్ అవ్వాలనుకుంటే డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్.